హలో ఫ్రెండ్స్, అప్కమింగ్ రివ్యూలో భూమికి అంతా మంచే జరుగుతుందా? మరి పైనున్న వాళ్ళ అమ్మ ఆత్మ శాంతిస్తుందా? తనని నరకయాతన పెట్టి చంపిన అపూర్వకి మరి దిమ్మ తిరిగే షాకు భూమి ఇవ్వబోతుందా? తండ్రికి దగ్గర కాబోతుందా? ఇలాంటి మంచి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ ముందుగా రాబోతుంది. అలాగే భూమి, శరత్చంద్ర ఇద్దరు కలవాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. మరి పుట్టింటిలో సంతోషంగా కాలక్షేపం చేద్దామనుకున్న భూమికి అపూర్వ ఇచ్చిన చిన్న షాకుతో మంచే జరిగిందా? మరి తను అనుకున్న కోరిక నెరవేరిందా? ఏం జరిగింది అన్నది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మన శారద మొక్కలకి గార్డెన్ ఏరియాలో వాటరు పోస్తూ ఉంటుంది, ఆలోచిస్తూ ఉంటుంది. ఈయన నేను చెప్పినట్టు ఆ ఇంటికి వెళ్ళమని చెప్పాను. వెళ్ళి అక్కడ వాళ్ళందరితో సంతోషంగా ఉంటే పర్వాలేదు, ఈ జన్మకి ఇది చాలనుకుంటాను. కానీ ఇన్ని సంవత్సరాల తర్వాత ఆయన నా దగ్గరికి రావాలనుకోవటం ఏంటి అని చెప్పేసి ఆలోచిస్తూ వాటర్ పడుతూ ఉంటుంది. ఇంకా ఇంతలోకి కృష్ణప్రసాదు శారద గుర్తుకొస్తుంది. మంచినీళ్ళు తాగుతూ తనకి పొలమారినట్టు అనిపిస్తుంది. శారదనే తలుచుకుంటుంది. ఈ ఇంట్లో వాళ్ళు ఎవరు నన్ను తలుచుకునే భాగ్యం నాకు ఎలాగూ లేదు, కానీ శారద తను కనిపించే దైవం, తను నా కోసమే ఆలోచిస్తుంది. తన ఆలోచనలన్నీ నా చుట్టూతే ఉంటాయి. తనకోసారి ఫోన్ చేసి చెప్పాలి, సంతోషపడుతుంది అని చెప్పి కృష్ణప్రసాద్ శారదకి ఫోన్ చేస్తాడు. ఇంకా ఫోన్ తీసి హలో అనేసరికి కృష్ణప్రసాద్ వాయిస్ విని అలా ఉండిపోతుంది శారద. శారద బాగున్నావా అని చెప్పి అనగానే, బాగున్నాను, మీరెలా ఉన్నారు? నేను బాగానే ఉన్నాను. నువ్వు చెప్పినట్టే ఆ ఇంటికి వెళ్ళాను. ఆ ఇంట్లో నా అవసరం ఉందని చెప్పావు కదా, కానీ వాళ్ళకెవరికీ నా అవసరం లేదని నాకు తెలిసింది. నువ్వు మాత్రం నన్నెప్పుడు దూరం చేసుకోకు శారదా, నీ ఆలోచనలో అయినా సరే నేను ఉండేటట్టుగా చూడు శారదా అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా పూర్ణి కాలేజ్ నుంచి ఏడ్చుకుంటూ మరి ఒక్కసారిగా వచ్చి గుక్క తిప్పుకోలేనంత ఏడుపుతో అమ్మా అని చెప్పి శారదని గట్టిగా వచ్చి హగ్ చేసుకుని కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే కృష్ణప్రసాద్ ఫోన్ లైన్లో ఉంటాడు. శారద లైన్లో ఉన్నారన్న సంగతి కూడా మర్చిపోతుంది. ఫోన్ కూడా కట్ చేయకుండా అలా ఆన్లో ఉండేసరికి మరి పూర్ణి మాట్లాడే ప్రతి ఒక్క మాట కూడా కృష్ణప్రసాద్ చెవిలో పడుతుంది. ఏమైందమ్మా, ఎందుకలా ఏడుస్తున్నావు, ఎవరేమన్నారు?
చెప్పు పూర్ణి, చెప్పకుండా ఏడిస్తే నాకేం తెలుస్తుంది చెప్పమ్మా, భయం వేస్తుంది అనగానే, అమ్మా ఆ ఇందు ఎలా మాట్లాడిందో తెలుసా, నన్ను నలుగురి ముందు నవ్వుల పాలు చేసినట్టు మాట్లాడింది. ఆ ఇంటికి మా ఇద్దరికీ ఒకే తండ్రి అవటం వలన తనకి పెళ్లి కుదిరిందట. తన శుభలేఖల్లో వాళ్ళ నాన్నగారి పేరే ఉందట. కానీ నాకంటూ పెళ్ళి జరగదంట. ఎందుకంటే నాన్నగారు ఈ ఇంటికి నిన్ను ఉంచుకున్న వాళ్ళ కూతురు అని చెప్పి నాకు పెళ్లి జరగదంట, నీలాగే నేను కూడా అని చెప్పి కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటుంది. అలాగే అసలు ఎందుకమ్మా మాకెందుకు ఇంత బాధ పెడుతున్నారు ఆ కుటుంబం? అయినా మేమే కదా ముందుగా నిన్నే కదా పెళ్లి చేసుకున్నారు నాన్నగారు, నీ తర్వాతే కదా ఆ ఇంటికి వెళ్ళింది, అది ఎందుకు గమనించరు? వాళ్ళకు సంబంధించినట్టే వాళ్ళ నాన్నగారు అనుకుంటున్నారు. కానీ ఇది నాకు చాలా అవమానకరంగా మాట్లాడిందమ్మా అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. చూడమ్మా ఏడవకు పూర్ణి, నా కారణంగా ఇంకా మీరు ఎన్ని అవమానాలు ఎదుర్పడాల్సి వస్తుందో. ఎందుకు దేవుడా నా జీవితం ఇలా చేసి నా కూతురు జీవితం కూడా సంతోషం లేకుండా చేస్తావా? వాళ్ళు ఏం తప్పు చేశారు? నా కడుపులో పుట్టడమే మీ తప్పమ్మా అని చెప్పి శారద కూడా ఏడుస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరు ఏడుపులు విన్న కృష్ణప్రసాద్కి గుండె కలుక్కుమంటుంది. అసలు ఈ ఇందు ఎందుకు ఇట్లా చేస్తుంది? తను ప్రశాంతంగా ఉండట్లేదు, వాళ్ళని కూడా ప్రశాంతంగా ఉంచట్లేదు. తన కక్ష కార్పణ్యాలంతా ఆ అపూర్వ గారే ఇందుని తన వైపు తిప్పుకుని తను చేయలేని పని ఇందుతో చేపిస్తున్నారు అని చెప్పేసి పాపం బాధపడుతూ ఉంటాడు కృష్ణప్రసాద్. ఇంకా ఇదిలా ఉండగా భూమి మరి ఆ ఇంటికి వెళ్ళాలని చెప్పేసి నిశ్చయించుకుంటుంది కదా. దగ్గరుండి శరత్చంద్ర గారు అపూర్వకి నక్షత్రకి ఆర్డర్ పాస్ చేస్తారు, మీరు తీసుకుని తనని రమ్మని చెప్పి. ఇంకా చేసేదేమీ లేక మరి బతిమిలాడి భూమిని ఇంటికి లోపలికి కాళ్ళు మరీ పసుపు కుంకుమ పెట్టి మరీ లోపలికి ఆహ్వానిస్తుంది అపూర్వ. ఇంకా అలా వచ్చిన తర్వాత కట్టలు తెంచుకున్న ఆనందంతో తండ్రిని చూసిన తర్వాత తనలో తను మర్చిపోతుంది భూమి. ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతుంది. తనకి ఇంతకాలం ఒక అనాథ, తనకంటూ ఎవరూ లేరు. తన తల్లిదండ్రులు తనకు కావాలని వెతుక్కుంటున్న సమయంలో తల్లి చనిపోయిందని, తండ్రి బ్రతికే ఉన్నాడు, అతనే శరత్చంద్ర గారని తెలుసుకున్న మరుక్షణం తనకి పాపం తన గుండె చప్పుడు నాన్న నాన్న నాన్నననే అనిపిస్తూ ఉంటుంది. నాన్నని చూడాలి, నాన్నతో పక్కనే కూర్చోవాలి, నాన్నతో భోజనం చేయాలి, నాన్నతో షాపింగ్ చేయాలి, ఇవే ఆలోచనలు. ఇవే దాంతో ఆ ఇంటిని మమకారంతో చూస్తూ ఉంటుంది. ఆ ఇంట్లో వాళ్ళతో ప్రేమని పంచుకోవాలనిపిస్తుంది. మరి వాళ్ళ నాన్నగారికి ఒకే ఒక చెల్లెలు మరి మీరా. మీరా తనకి సొంత మేనత్త అవుతుంది. కాబట్టి మీరా అన్నా కూడా అంతే ప్రేమతో, కన్నతల్లి లేదు కాబట్టి కన్నతల్లి లాంటి మేనత్తను చూసి ఆనందం ఉప్పొంగిపోతుంది. ఇంకా వెంటనే శరత్చంద్ర గారిని వెళ్ళి హగ్ చేసుకుంటుంది. శరత్చంద్ర గారు కూడా తనకి ఏదో దూరం అయిపోయిన ఒక బంధం కలుస్తుంది, ఈ అమ్మాయి ఈ కుటుంబం వ్యక్తి ఈ ఇంటికి వారసురాలే అన్నలాంటి ఫీలింగు కలుగుతూ ఉంటుంది. తనను చూసినప్పుడల్లా శారదలో ఉన్న మంచి క్వాలిటీస్తో కనిపిస్తూ ఉంటుంది. తనకి తన బిడ్డకు తనకి సొంత కూతురులాగా అనిపిస్తుంది. ఎందుకమ్మా అంత ఎమోషనల్ అవుతున్నావు నువ్వెందుకని అని చెప్పేసి అనగానే నాన్న అని పిలవబోయి నోరుంది పక్కకు తిప్పుకుని అంకుల్ అని చెప్పేసి అంటుంది. ఎందుకో భూమి చాలా టెన్షన్ పడుతున్నట్టున్నావు అని చెప్పి అడుగుతాడు. ఇంక ఇంట్లో వాళ్ళంతా ఆశ్చర్యంగా చూస్తారు. ఇదేంటి ఈ అమ్మాయి ఇంత దగ్గరగా బంధువైనట్టుగా ప్రవర్తిస్తుంది అని చెప్పేసి చూస్తూ ఉంటే ఇంక ఇంతలోకి మీరా కనిపిస్తే మీరాని వెళ్ళి కూడా హగ్ చేసుకుంటుంది. ఇంక వెంటనే ఇందు వస్తుంది. ఏయ్ ఏంటి నువ్వు చేసే పని, మా మావయ్యని మా అమ్మని ఎందుకు హగ్ చేసుకుంటున్నావు, నువ్వేదో సొంత మా బంధువులాగా అని చెప్పి నిలదీస్తుంది. చూడిందు, హగ్ చేసుకోవడానికి మన ప్రేమను పంచుకోవడానికి బంధువే కానవసరం లేదమ్మా. సాటి మనిషిగా తన ఆనందాన్ని తనకెవరూ లేని మమకారాన్ని మన మీద చూపిస్తుంది, తప్పేమీ కాదు, నువ్వేం అనబాకు అని చెప్పేసి, చూడు భూమి నువ్వెందుకమ్మా, నిన్ను ఎవరు తీసుకెళ్లారు, నిన్ను ఎవరు నిజమేనా గగన్ చెప్పింది అని చెప్పి అడుగుతాడు. అవును అంకుల్, నన్ను ఒకళ్ళు తీసుకెళ్ళి బంధించారు, నన్ను చంపాలని కూడా అనుకున్నారు, కానీ ఆ గగన్ సారే నన్ను వచ్చి కాపాడారు, కాబట్టి మిమ్మల్ని అందరినీ చూడగలుగుతున్నాను, లేదంటే నేను చచ్చిపోయేదాన్ని, మిమ్మల్ని అందరినీ చూస్తానా లేదానని నా గుండె కొట్టుకుంటూ ఉంది అని చెప్పేసి మళ్ళా వెళ్ళి హగ్ చేసుకుంటుంది. చాలా భయపడ్డావు, నిన్ను అంతగా భయపెట్టిన వాళ్ళు ఎవరమ్మా, వాళ్ళు ఎక్కడున్నా ఈడ్చి నీ కాళ్ళ మీద పడేస్తాను, వాళ్ళు ఇంత పాపానికి ఒడిగడతారా, నిన్ను చంపాలనుకోవటం ఏంటి అని చెప్పేసి శరత్చంద్ర గారు అడుగుతారు. చెప్తాను అంకుల్ చెప్తాను అని చెప్పేసి అపూర్వ దగ్గరికి వెళ్ళి నన్ను కొట్టి తిట్టి లాక్కెళ్ళి బంధించి రౌడీలతో కొట్టించి నన్ను చంపాలని చూసింది మీరే కదా అని చెప్పేసి అడుగుతుంది. ఇంకా ఒక్కసారిగా అడ్డంగా బుక్ అయిపోయేసరికి తల తిప్పుకోలేక చెప్పుకోలేక నవ్వలేక దగ్గలేక అలా చూస్తూ ఉంటుంది అపూర్వ. ఏంటి అపూర్వ గారు చెప్పండి ఆంటీ, మీరే కదా అంటే నువ్వెవరితో మాట్లాడుతున్నావు? అదే మీలాగే ఉన్నారు, మీ అంత ఎత్తు, మీలాంటి కళ్ళు, మీలాంటి మాట తీరు అంతా మీరే, కానీ మీరా కాదానని కొంచెం డౌట్గా ఉంది అంకుల్ అనగానే, అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావు, అపూర్వనా అంటే అపూర్వ గారిలాగా ఉందని చెప్పాను అంకుల్, కానీ కన్ఫర్మ్ చేసుకున్నాక ఖచ్చితంగా మీకు చెప్తాను. చెప్పమ్మా, అది ఎవరైనా సరే నేను మాత్రం సహించేది లేదు, ఒక ఆడపిల్లని అంతగా బాధిస్తారా, నేను ఊరుకుంటానా ఏంటి అని చెప్పేసి అంటాడు శరత్చంద్ర. ఇంకా ఇదిలా ఉండగా ఇది ఇలా ఉండగా గగన్ మరి చెర్రీతో అక్కడ జరిగిన సంఘటనలన్నీ చెప్తూ ఉంటాడు కదా. ఆ సంఘటనలు విన్న గగన్, ఆ సంఘటనలు చెప్పిన గగన్కి ఒక్కసారిగా అనుమానం వస్తుంది. అయినా నేను భూమి నన్ను హగ్ చేసుకుందంటే చెర్రీకి ఎందుకు అంత అని చెప్పి అడుగుతున్నాడు, అసలు చెర్రిగాడు ఎందుకు భూమి అంటే అంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు అని చెప్పి అనుకుని ఏదో వీళ్ళ తేడా కొడుతుంది అని చెప్పేసి అనుకుంటూ ఉండగా కింద మరి బోరున తల్లిని పట్టుకుని ఏడుస్తున్న పూర్ణిని చూసి షాక్ అవుతాడు గగన్. వెంటనే స్టెప్స్ దిగి, పూర్ణి పూర్ణి ఏమైంది పూర్ణి, నిన్నెవరేమన్నారు, ఎందుకట్లా ఏడుస్తున్నావు అని చెప్పి అడుగుతాడు. అన్నయ్య అని చెప్పేసి అన్నయ్యని కూడా పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇంకా ఏమైందమ్మా పూర్ణి, ఎందుకు ఏడుస్తున్నావు? ఏం లేదన్నయ్య, కాలేజ్లో ఆ ఇందు నన్ను చాలా అవమానించింది అని చెప్పి అనగానే, చూడమ్మా మనకి అవమానాలు దేవుడిచ్చిన వరాలే, లేకపోతే ఇదంతా ఆ ఇందు కూడా కాదమ్మా, మన తండ్రే మనకు చేసిన ద్రోహం, అతని వల్లనే ఈ అవమానాలు పడుతున్నాము. ఊరుకో పూర్ణి, నీకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా నేను చూసుకుంటాను అని చెప్పేసి చెల్లిని ఓదారుస్తూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా అమ్మయ్యా ఇంకా ఇది మాట్లాడేసింది కదా వెళ్ళిపోతుంది అని అపూర్వ నక్షత్ర ఎప్పటికి వెళ్ళిపోతుందా భూమి అన్నట్టుగా చూస్తూ ఉంటారు. ఇంకా శరత్చంద్ర గారు చెప్తారు, నీకు ఎవరైనా చిన్న ఆపద తలపెట్టినా నాకు ఫోన్ చెయ్యమ్మా, వెంటనే నీకు నేను వచ్చి సహాయం చేస్తాను, నీ అంత మంచి మనిషి జోలికి ఎవరొచ్చినా వాళ్ళ అంతు చూస్తాను అని చెప్పేసి వెళ్ళిపోబోతూ ఉంటాడు. అంకుల్ అనగానే చెప్పమ్మా ఏం కావాలి అని చెప్పి అడుగుతాడు. ఏమొద్దు అంకుల్, ఆకలేస్తుంది అంకుల్, మీతో పాటు తినాలనుంది, భోంచేస్తాను అంకుల్ అని చెప్పి, అయ్యో అదేం భాగ్యం, రా లోపలికి తీసుకురా అపూర్వ, అందరం కలిసే భోజనం చేద్దాం, కూర్చో అపూర్వ భోజనాలకు ఏర్పాట్లు చెయ్యి అంటాడు శరత్చంద్ర. అలాగే బావా, చేస్తాను బావా, పాపం ఎప్పుడు తినిందో, ఎంత ఆకలితో ఉందో అడగంగానే పాప అన్నమే అడిగింది. ఇంటికి వచ్చిన వాళ్ళు అన్నం అడిగితే తప్పకుండా తృప్తిగా పెట్టి పంపించాలి అని చెప్పేసి చెప్తారు. ఇంకా అన్ని పప్పు సాంబారు కర్రీ అన్ని ఏర్పాట్లు చేసే ఉంటుంది అపూర్వ. ఈ ఇద్దరికి కలిపి వడ్డిస్తుంది. ఇంకా శరత్చంద్ర గారు నాకు వద్దమ్మా నేను తిన్నాను అని చెప్పేసి అంటాడు. పర్వాలేదు అంకుల్, నా కోసం తినండి అంకుల్ అని చెప్పి బతిమలాడుతుంది. సరే అని చెప్పి కుర్చీ దగ్గర కూర్చుని ఇంకా భూమి కూడా ప్లేట్ పెట్టి కూర్చుని కానీ భూమి మనసంతా శరత్చంద్ర పైనే ఉంటుంది. తన తండ్రిని మొదటిసారి తండ్రిని దగ్గరగా కూర్చుని పక్కనే కూర్చుని భోజనం చేయడం అంటే అది కూడా ఇంత తొందరలో అవుతుందని ఊహించలేదు. అందుకని తనలో తను మురిసిపోతూ ఉంటుంది. పదే పదే శరత్చంద్ర గారిని చూస్తూ ఉంటుంది. అక్కడ ఉన్నవాళ్ళు మాత్రం చాలా కోపంగా ఉంటారు. ఇటువైపున ఇందుకి భూమి అంటే పడదు, అలాగే నక్షత్రకు కూడా అస్సలు పడదు. వాళ్ళిద్దరూ రగిలిపోతూ ఉంటారు. ఇంకా ఏదైనా కుట్ర చేసి ఇక్కడి నుంచి భూమిని పంపించేయాలని చెప్పేసి అనుకుంటుంది అపూర్వ. ఇంకా అపూర్వ వెంటనే అన్ని ఏర్పాట్లు చేసి వడ్డించాలని చెప్పి దగ్గర తీసుకొచ్చి పెడుతుంది. కావాలనే భూమి తనని కొసరి కొసరి వడ్డించేలాగా, నచ్చినవి పదే పదే వడ్డించుకునేలాగా, అపూర్వని ఒక ఇంటి వంట మనిషిలాగా ట్రీట్ చేసినట్టుగా చేసి దర్జాగా కూర్చుని అన్నీ తన కాళ్ళ దగ్గరికే తెప్పించుకుంటూ ఉంటే నక్షత్ర సహించలేకపోతుంది. మమ్మీ, అది దాని తెలివితేటలు చూసావా? డాడీ సపోర్ట్ చూసుకుని నేను ఇంటికి పని మనిషిని చేసింది. అసలు ఏ రోజైనా నువ్వు ఇన్నిసార్లు ఎవరికైనా వడ్డించావా? పప్పు కావాలంటుంది, కాసేపు కర్రీ కావాలంటుంది, రెండు కలిపి వేయమని చెప్తుంది. ఎంతగా ఆడుకుంటుంది నీతో, నువ్వెందుకు మమ్మీ దానికి వడ్డిస్తావు? రా మమ్మీ మనం లోపలికి వెళ్ళిపోదాం అని చెప్పేసి అంటుంది. ఇంకా నక్షత్ర, చూడు బేబీ, అవసరం ఉన్నప్పుడు గాడిద కాలన్నా పట్టుకోవాలి అంటారు. ఇప్పుడు ఈ గాడిద నాకు అవసరమైంది. అదేదన్నా తిమ్మిని బమ్మిని చేసి చెప్పేస్తే బావ నన్ను పూర్తిగా చంపేస్తాడు. కాసేపు ఓపిక పట్టు నక్షత్ర అని చెప్పేసి అంటుంది. ఇంకా సరేనని భూమి వెంటనే కలుపుకుంటూ, అంకుల్ మీరు కూడా తినండి అంకుల్ అని చెప్పేసి మురిసిపోతూ ఉంటుంది. ఇంకా నక్షత్ర, ఇది ఎప్పుడూ లేనిది మా నాన్న మీద ఎందుకు ఇంత ఆప్యాయత చూపిస్తుంది? ఈ ఇంటికి దానికి ఏదో సంబంధం ఉన్నట్టుగా దాని ప్రవర్తన తీరు అనిపిస్తూ ఉంది. త్వరలోనే దీన్ని బయటికి గెంటకపోతే మాకే ఆశ్రయం లేకుండా చేస్తుంది అని చెప్పేసి అనగానే, ఆంటీ సాంబార్ వేయండి ఆంటీ అనగానే సాంబారు వేస్తూ ఉంటుంది. ఇంకా పోయి ఇంకా పోయి అనేసరికి వేడిగా ఉన్న సాంబారు చేతి మీద పోస్తే దీనికి మళ్ళా జన్మలో మళ్ళీ మా ఇంటికి రాదు భోజనానికి అని చెప్పేసి పాపం తింటున్న భూమి చేతి మీద సాంబారు గరిటెతో పోస్తుంది అపూర్వ. ఇంకా వెంటనే పాపం బాగా కాలిపోవటంతో గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది భూమి. ఇంకా వెంటనే అలర్ట్ అయిపోతాడు శరత్చంద్ర. అమ్మా భూమి, ఏమైందమ్మా? అపూర్వ, ఎంత పనిచేసావు? చేతి మీద సాంబార్ పోస్తావా? అయ్యో బావా, నేను కావాలని చేయలేదు బావా, తనకి కొంచెం కొంచెం వేస్తూ ఉంటే వెంటనే చేతి తగిలి చేతి మీద పడిపోయింది బావా, నా తప్పైపోయింది బావా అని చెప్పేసి అంటుంది. నోరు మూసుకో అని చెప్పేసి చేతిని ఇంకా వాటర్ పెట్టి కడుగుతాడు. కడిగి తన చేతికి బర్నా లాంటిది రాసి, చూడమ్మా ఇలా చూసుకోవాలి కదమ్మా, ఎలా పడితే అలా ఎలా చేస్తావో చెప్పు అని చెప్పేసి అనగానే, అవును సార్ కొంచెం చూసుకోలేదు అని చెప్పేసి మనసులోనే అనుకుంటుంది. చూడు భూమి, తెలివితేటలు ఉండొచ్చు, ఏదన్నా కానీ నీకు నువ్వు రక్షించుకో తెలివితేటలు కూడా ఉండాలి. ఇంత ఇంత పెద్ద ప్లేస్లోకి వచ్చావు, ఇప్పుడేమో భయపడితే ఎలా చెప్పు? ఎప్పుడైనా ఏటికి ఎదురెళ్ళేలాగానే ఉండాలి, మనమే నెంబర్ 1గా ఉండాలి అని చెప్పేసి నూరిపోస్తూ ఉంటాడు శరత్చంద్ర. ఇంకా ఆ మాటలన్నీ తలలో పెట్టుకుంటుంది. పెట్టుకుని మంచిగా ఇంకా భూమి ఎలాగైనా సరే అపూర్వని ఇరికించాలని చెప్పి చేయి కడుక్కుని చేయికి తుడిచి కూర్చోబెడతారు శరత్చంద్ర. ఇంకా వెంటనే నాకు ఎప్పుడైనా చిన్న దెబ్బ తగిలితే మా నాన్నగారే నాకు తినిపించేవారండి అని చెప్పి చెప్తుంది. ఇంకా వెంటనే శరత్చంద్ర, అయితే నీకు నేను తండ్రి లాంటి వాడినే కదమ్మా, నీకు ఆకలేస్తుందంటే ఆకలి తీర్చాల్సిన బాధ్యత నాకు ఉంది, నేను తినిపిస్తాను, వాళ్ళందరికీ పర్వాలేదు బాగానే ఉన్నారు అని చెప్పేసి చెప్తుంది. ఇంక వెంటనే ఎంతో సంతోషంతో అన్నం కలిపి నేను తినిపిస్తానని చెప్పేసి అంటాడు కదా. ఇంకా భూమికి అన్నం కలిపి ముద్దకు ముద్ద తినిపిస్తూ ఉంటే ఆ ముద్దలో మరి తల్లిని చూస్తూ ఇటు తండ్రిని చూసుకుంటూ అంతులేని ఆనందాన్ని పొందుతూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో అపూర్వ నక్షత్ర రగిలిపోతారు. ఏదైతే నేను ఎవరినైతే ఆడించాలనుకున్నానో మహామహులే నా దగ్గర చూసి భయపడి వెళ్ళిపోయారు. కానీ పిట్ట కొంచెం కూతగనం అన్నట్టు ఇది నన్ను వణికిస్తుందేంటి, నాకు చేయాల్సిన పనులు చేయకుండా ఆయనతో ఇంత మంచిగా ప్రాణాతి ప్రాణంగా మాట్లాడుతుంది. ఏ రోజు కన్న కూతురైన నక్షత్ర కూడా ఆయన దగ్గరుండి తినిపించలేదు, దీనికి తినిపించడం ఏంటి అని చెప్పేసి అనుకుని రగిలిపోతూ ఉంటుంది అపూర్వ. ఇంకా వెంటనే భూమి కళ్ళతో సైగ చేస్తూ, ఏం అపూర్వ చూసావా, నువ్వు చేసినది కుక్కకాటికి చెప్పు దెబ్బలాగా చేశాను కదా, నువ్వు నా చేయి కాల్చాలి అనుకున్నావు, కానీ నాకు మంచి జరిగింది, నా తండ్రి స్వహస్తాలతో భోజనం చేశాను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.
Hello.